హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి ఈ సైట్ అయితే డైరెక్ట్ ఓనర్ అమ్ముతున్నాడు ఫ్రెండ్స్. డైరెక్ట్ ఓనరే, ఎటువంటి మధ్యవర్తి లేకుండా ఈ సైట్ అయితే అమ్మడానికి పెట్టడం జరిగింది. ఇప్పుడు మనం చూసే ఈ వీడియోలో ఈ గోడ నుంచి ఇక్కడ వరకు కొలతలు వచ్చేసరికి మనకి డెబ్బై రెండు ఇంటూ యాభై కొలతలతో చూడండి ఎంత పెద్ద రోడ్డు, చాలా క్లాస్గా ఉండే ఏరియా. ఈ కనిపించే రోడ్డు కూడా ముప్పై అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. కనిపించే రోడ్డు కూడా ముప్పై అడుగుల రోడ్డు, ముప్పై అడుగుల పైనే ఉంటుంది కూడా కరెక్ట్గా. కాకపోతే మంచి రెసిడెన్షియల్ ఏరియా ఎక్కడ ఉందంటే సామర్లకోట మున్సిపల్ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. మన సామర్లకోట మున్సిపల్ ఏరియాలో అయోధ్య రాంపురం అనేసి ఉంది. ఈ అయోధ్య రాంపురం బాగా రెసిడెన్షియల్ ఏరియా. ఇక్కడే హోల్సేల్గా పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఉన్నాయి. హోల్సేల్గా హోల్సేల్గా అంటే తార్పాల కంపెనీలు ఇలాంటివన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు బాగా రెసిడెన్షియల్గా ఉపయోగపడే ఏరియా ఇది. రెండు సైట్లుగా విభజించుకుని కట్టుకోవచ్చు. ఎలా అంటే కరెక్ట్గా నాలుగు వందల గజాల సైటు, డెబ్బై రెండు వెడల్పు, పొడవు వచ్చేసరికి యాభై, కరెక్ట్గా నాలుగు వందల గజాల సైటు. దీన్ని రెండు సైట్లుగా విభజించుకోవచ్చు అనేసి అంటే ముప్పై ఆరు ఇంటూ యాభై చూసుకుంటే రెండు వందల గజాల సైట్ వస్తుంది. అలా రెండు ఇల్లులు కట్టుకోవచ్చు. అన్నదమ్ములు కానీ ఫ్రెండ్స్ కానీ సామర్లకోటలో ఇల్లు కట్టుకుని హాయిగా జీవించాలి అనుకునే వాళ్ళు మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. కరెక్ట్గా రెండు వందల గజాల సైట్ వచ్చేసరికి ముప్పై ఆరు ఇంటూ యాభై రెండు వందల గజాలు, అలాగే ముప్పై ఆరు ఇంటూ యాభై రెండు వందల గజాలు, అలా రెండు రెండు భాగాలుగా విభజించుకుని ఇద్దరు అన్నతమ్ములు కానీ ఇద్దరు ఫ్రెండ్స్ కానీ హాయిగా మంచి రెసిడెన్షియల్ Class Area కాబట్టి కట్టుకునే అవకాశం ఉన్న ఏకైక సైట్ అనేసి నేను చెప్తాను. అలాగే కొలతలు కూడా బాగున్నాయి కాబట్టి అపార్ట్మెంట్ పర్పస్ కూడా బాగా ఉపయోగపడుతుంది. మరి ముఖ్యంగా గమనించండి, అపార్ట్మెంట్ పర్పస్ కూడా చాలా బాగా ఉపయోగపడే సైట్ ఇది. సామర్లకోట అంటే కార్పొరేషన్ ఏరియా, అలాగే అయోధ్య రాంపురం చాలా Class Area కాబట్టి ఏ మనకి ఏ విధమైన వస్తువులు కానీ అలాగే ట్రాన్స్పోర్ట్ సదుపాయం కానీ ఏదైనా సరే వెంటనే ఈజీగా వెళ్ళి తెచ్చుకునేంత దగ్గరలోనే మెయిన్ రోడ్ ఉన్నది ఫ్రెండ్స్. జస్ట్ ఇదే ఇంటి దగ్గర నుంచి నడుచుకుని వెళ్ళిపోతే జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుని వెళ్ళిపోతే మెయిన్ రోడ్ ఉంది. అదే main road Meher complex main road అనేసి అంటారు. ఆ రోడ్లో అన్ని సదుపాయాలు అన్ని దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా ఉంది ఈ సామర్లకోట ఏరియాలో. మరి ముఖ్యంగా ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్, ఇది డైరెక్ట్ ఓనరే ఈ సైట్ అయితే అమ్ముతున్నారు. ఎటువంటి మధ్యవర్తి లేడు కాబట్టి కాస్ట్ కోసం అలాగే మరిన్ని వివరాల కోసం ఓనర్కి కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తారు.